సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు అందరూ ట్రాలీ.
సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు. అందజేసిన కార్యక్రమాన్ని చేసి గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. కంపెనీలు ఆఫర్ చేస్తున్నాయి. దాదాపు కంప్లీట్ అయిన పిల్లలు ఎవరు కూడా ఈ గత 2 సంవత్సరాల నుండి ఒక్కరు కూడా ఖాళీ లేకుండా కంపెనీలు ఆఫర్ చేస్తున్నాయి. దాదాపు కంప్లీట్ అయిన పిల్లలు ఎవరు కూడా ఈ గత 2 సంవత్సరాల నుండి ఒక్కరు కూడా ఖాళీ లేకుండా.
ఇంకొందరు పిల్లలు పైకి వస్తారు రారు మంచిగా.
సాయి కుమార్ అట్లా అట్లా. అరే
రాజు ఇట్లా.
కనకరపు రఘునాథ్.
సార్.
ఇక్కడ సగర్ బాబు, కరుణ రాజశేఖర్, అబ్దుల్
ఓకే సార్.
చూడు మీ
సహా.
చేంజ్ చేసుకోవచ్చు మీరు. Okay sir.
ఇట్లా పో, ఇట్లా పో బిడ్డ.
కనకరపు Siddhartha.
Okay sir. Okay sir.
Pattini Saritha, Vasantha Bandram.
Okay okay.
Nalvala Vijay.
Okay.
Gajula Mandeep.
Okay.
Mothkur Mahesh, Adalapuram Sai Kumar, Armulla Nitin, Abhilash Armulla. ఇలాంటి సహాయ సహకారాలు ఉంటే మన జగిత్యాలలో ఐటీఐ, ఏటీసీ కోర్సులలో చేరిన పిల్లలందరికీ బంగారు భవిష్యత్తు ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు ఏటీసీ అడ్వాన్స్డ్ ఏటీసీలో చాలా కొత్త కోర్సులు వచ్చాయి, 6 కోర్సులు వచ్చాయి. అన్నీ ఒక 50-100 కోర్సులు వడబోసి ఒక 6 కోర్సులు సెలెక్ట్ చేయడం జరిగింది. అన్ని ఇంపార్టెంట్ కోర్సులే. ఇప్పుడు ఈ సంవత్సరం పిల్లల్ని అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. 100% ఇది కూడా అడ్మిషన్స్ తీసుకోవడం ఇది మన రికార్డు విత్ ఇన్ ఒక 1 వీక్లో. దీనికి కూడా మన ఎమ్మెల్యే గారు చాలా అన్ని రంగాలుగా మనకు ప్రోత్సహించడం.
50 కిలోమీటర్లు మీటర్లు నడిస్తే ఆరోగ్యానికి మంచిది తప్ప హాని ఏం జరగదు. ఒక మంచి వాకింగ్ కూడా అవుతుంది. అక్కడ రోడ్డు లేదు, మంచి రోడ్డు 75 లక్షలతోటి మంచి రోడ్డు కూడా ఇస్తున్నా, మంచి రోడ్డు కూడా ఇస్తున్నా. సో రేపటి నాడు జాయిన్ కాబోయే మీ జూనియర్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్కి కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళకి కావచ్చు, ఇక్కడ అన్ని అమ్యూనిటీస్ తోటి రోడ్తో సహా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా భారతీయ యువత విద్యలో ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వృత్తి విద్యా కోర్సులు చేసినప్పుడే మనకు ఉద్యోగ భద్రత కొంతవరకు ఉంటుంది. అది ప్రభుత్వం కావచ్చు, ప్రైవేట్ కావచ్చు. అంతేగాని మూస పద్ధతిలో నేను ఎంబీఏ ఫైనాన్స్ చేసినా అందరు బ్యాంకులో చుట్టూ తిరిగితే ఎన్ని వస్తాయి? జనరల్ ఎంబీఏ చేసినా అంటే ఎన్ని వస్తాయి? జనరల్ బీకామ్ చేసినా అంటే ఎన్ని వస్తాయి? కానీ ఇవాళ టెక్నికల్ సైడ్ పోతే మేము చూస్తూ ఉన్నాం. ఒక ఎమ్మెల్యేగా నన్ను పక్క పెట్టాడు. నాకు హైదరాబాద్లో కూడా ఇల్లు ఉంది. ఒక వాషింగ్. ఈ బేసిక్ కోర్స్ ఏదైతే మీరు కంప్లీట్ చేసుకున్నారో దీన్ని ఉపయోగించుకొని రేపటి నాడు ఇంకా మన ఐటీఐ ఇప్పుడు కంప్లీట్ చేసుకొని ఇంకా అడ్వాన్స్డ్ కోర్సులు చేయాల్సిందిగా మీ అందరినీ కూడా నేను సూచన చేస్తూ, మరి జగిత్యాలనే కాదు తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో చాలా ఐటీఐలు నడుస్తూ ఉన్నాయి. కానీ గత కొన్ని ఏళ్ళుగా అనొచ్చు, ఒక దశాబ్దం పైన అనుకోవచ్చు, మోర్ దాన్ ఏ డికేడ్ నుంచి మొత్తం కూడా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ రావడం, కొత్త కొత్త కంపెనీలు రావడం, కొత్త కొత్త మిషనరీస్ రావడం, మరి ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ అనుకున్న స్థాయిలో ఐటీఐలలో టీచింగ్ ప్యాటర్న్లో కావచ్చు, ట్రైనింగ్ దాంట్లో కావచ్చు, ఆ స్థాయిలో కొంత మార్పు ఉన్నా ఆ స్థాయిలో మార్పు రాలేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సామాన్య రైతు కుటుంబం నుంచి జన్మించి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి వ్యక్తి, వారు ఇదంతా కూడా ఆలోచన చేసి మరి ఇవాళ ప్రపంచంలో అత్యంత ఎక్కువ మంది యువతి యువకులు ఎక్కడున్నారంటే భారతదేశంలో, అలా ఎలాంటి సందేహం లేదు. ఇవాళ దాదాపు 135 కోట్లలో 65-70 కోట్ల మంది యువతి యువకులు ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న యువతి యువకులు ప్రపంచంలో ఎక్కడ కూడా లేరు. ఈ యువత అనేది భారతదేశానికి ఒక శక్తి.
శక్తి అంటే కొట్లాడేందుకు ఒక మిలిటరీకే కాదు, ఏది చేయాలన్నా కానీ మీ మేధో సంపత్తి కావచ్చు, మీకుండే వివిధ రకాల నాలెడ్జ్ కావచ్చు, ఫిజికల్ స్ట్రెంగ్త్ కావచ్చు, అవన్నీ ఉపయోగించుకొని మీకు మీరు ఉపయోగపడుకుంటూ మీరు మీ కుటుంబాలకు, ఈ దేశానికి ఉపయోగపడాల్సిన అవసరం ఉంది. వాళ్ళకంటే పెద్దవాడిని, చదువుకున్నవాడిని కాబట్టి ఓ ఫోటో దిగి బోర్డు రోజు దిగవచ్చు, కానీ రెండు మూడు సూచనలు మేము టీచర్స్ కూడా చెప్పేటి వచ్చిన సందర్భంలో మీకు చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా కూడా మనం కొంత మన క్యారెక్టర్ కావచ్చు, మన కల్చర్ కావచ్చు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన అలవాట్లు, మన గొప్ప భారతీయ సంస్కృతి, అలాంటి దాన్ని మనం కాపాడుకుంటూ అలాంటి పాటించినప్పుడు తప్పకుండా మీరు ముందు ఇంకా ఉన్నతంగా ఎదుగుతారు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఏ వృత్తి అయినా కానీ if you are good you will excel in. ఇప్పుడు నేను చూసినాను, కొంతమంది నా దగ్గర ప్లంబర్ పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మంచి ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి ఇల్లు కట్టు మెకానిక్లు ఉన్నారు, సైకిల్ మోటార్ మెకానిక్లు, కార్ మెకానిక్లు, మంచి ఆర్థికంగా పొద్దుకితే 1000, 2000, 3000 సంపాదించుకునే కూడా ఉన్నారు. అంటే ఏదైతే మీరు ఇవాళ నేర్చుకుంటున్నారో దాంట్లో ప్రావీణ్యత పొందాలి. Certificate is not the final at all. నేను ఎంఎస్ చేసిన తర్వాత, ఎంఎస్ మాస్టర్ సర్జరీ చేసిన తర్వాత ఉయ్యూరు అనే విలేజ్ విజయవాడ దగ్గర మిషనరీ హాస్పిటల్లో నేను కొంచెం చెప్పుకుంటే కాదు, ఈ కోర్స్ పూర్తి చేసుకుని సర్టిఫికేట్స్ తీసుకోబోతున్న విద్యార్థిని విద్యార్థులకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ప్రిన్సిపల్ గారికి, ట్రైనర్ గారికి, లక్ష్మణ్ సార్కు, అదేవిధంగా ఇప్పుడే వచ్చిన మా రాజు గారు is engineer, civil engineer, Sudhakar గారు వైష్ణవి డిగ్రీ కళాశాల నడిపే లెక్చరర్, మా లైబ్రరీ.